N today news కి స్వాగతం.
శ్రీ లక్ష్మమ్మ తల్లి, అంకమ్మ తల్లి అమ్మవారు గత నూట పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ అమ్మవారు ఈ యొక్క గ్రామంలో వెలిసి ఉన్నారు. అందరి కొంగు బంగారంగా వెలసిల్లుతున్నారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ దశమి నుంచి అమ్మవారి ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, శాకాంబరి ఉత్సవాలు. అందులో భాగంగా ఈరోజు అమ్మవారిని శ్రీ శాకాంబరి దేవిగా అలంకరించుకున్నాము. ప్రతి సంవత్సరం ఇట్లా అమ్మవారిని అనేక అనేక అలంకారాల్లో కొలుచుకుంటూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
మాది ఆరుగొలనుపేట అండి. మేము ఇక్కడ లక్ష్మమ్మ తల్లి, అంకమ్మ తల్లి ఎంతో ఫేమస్ అయిన గుడి. ఇప్పటికి నూట నాలుగు సంవత్సరాలకి ప్ర పునఃప్రతిష్ఠ చేశారు. ఇది నూట ఐదో సంవత్సరంలో మేము మళ్ళీ అమ్మవారికి ఆషాఢం సారే శాకాంబరి ఉత్సవాలు జరుపుకుంటున్నామండి. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ వచ్చే ఎనిమిది తొమ్మిదో తారీఖున మళ్ళీ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది.
చాట్రాయి మండలం ఆరుగొలనుపేట గ్రామంలో అమ్మవారు లక్ష్మమ్మ తల్లి, అంకమ్మ తల్లి వెలిసి ఈ రోజుకి నూట ఆరు సంవత్సరాలు అయినది. ఆ రోజు నుంచి ఈ రోజుకి మా తాతల నాటి నుంచి అమ్మవారిని, ఇద్దరు అమ్మవారిని దేవతల్ని కొలుస్తూ నడుపుకుంటూ వస్తున్నారు. అప్పటి నుంచి అమ్మవారి మీద మా గ్రామస్తులు మొత్తానికి ఈ చుట్టుపక్కల ఏరియా అందరికీ నమ్మకం బాగా ఉన్నది. అనుకున్న కోరికలు ఎప్పుడు కూడా నెరవేరుకుంటూ అమ్మవారి అనుసరిలో నడుచుకుంటూ మేము ప్రతి ఒక్క పండక్కి అమ్మవారిని దీవెనలు తీసుకుంటూ అమ్మవారికి నైవేద్యాలు ఇచ్చుకుంటూ కానుకలు ఇచ్చుకుంటూ గుడిని డెవలప్ చేసుకుంటూ పోయిన సంవత్సరమే గుడికి మళ్ళీ ఎనభై లక్షలు పెట్టి గుడి నిర్మాణం చేసి ప్రతిష్ఠ చేసి బాగా డెవలప్ చేసి ఉన్నాము. ఇదే విధంగా గుడి అమ్మవారు లక్ష్మమ్మ తల్లి తలుచుకున్న వాళ్ళు ఎవరికైనా ఇక్కడికి వచ్చి దీవెన తీసుకున్న వాళ్ళకి ఏ పనైనా ఆటంకం లేకుండా జరుగుతూ ఉండేది. అదేవిధంగా ఈ అమ్మవారు ఎల్లకాలం మమ్మల్ని కాపాడుతూ ఉంటుందని మేము ఎప్పుడూ నమ్మకంతోనే ఉంటున్నాం.
అమ్మవారిని ఎప్పుడు కూడా మా చిన్నతనం కాడి నుంచి కూడా మేము బాగానే కొలుచుకుంటున్నాం. అమ్మ మమ్మల్ని బాగానే చూసుకుంటుంది అనుకో అనుకూలంగానే ఉంటున్నాం. గ్రామం కూడా అంతా ఒకే మాట మీద ఉంటున్నామండి. ఆ దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత అంతా ఒకే మాట. అది.
మాట్లాడేది ఏలూరు జిల్లా చాట్రాయి మండలం ఆరుగొలనుపేట గ్రామంలో మరి మూడు తరాల నుంచి మాకు తెలిసి నూట ఆరు సంవత్సరాలు గుడి కట్టడం, అంత క్రితం ఎప్పుడే వెలిసింది అమ్మవారు తెలియదు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా మూడు తరాలుగా మూడు గుళ్ళు మారినాయి. మరి మొన్న సంవత్సరం క్రితం శ్రావణ మాసం ఫస్ట్ వారంలో అమ్మవారి గుడి మరి ఎనభై తొంభై లక్షలు పెట్టి భక్తుల సహకారంతో అంతా కూడా విరాళాలతో అమ్మవారి గుడి నిర్మించి మరి ప్రతిష్టా మహోత్సవం చేసి ఉన్నాము. అలాగే అమ్మవారి కోరిన కోరికలన్నీ కొంగు బంగారంగా అమ్మవారు తీర్చే విధంగా మరి లక్ష్మమ్మ తల్లి, అంకమ్మ తల్లి బాగా పూర్తి నమ్మకంతో చుట్టుపక్కల ఏరియా అంటే రెండు మూడు మండలాల నుంచి దగ్గర దగ్గర ప్రతి వాళ్ళు కూడా అమ్మవారికి దీపదూప నైవేద్యాలు, అమ్మవారికి పాలు పొంగలే తప్ప రెండోది ఏమీ లేదు. ఇక్కడ అమ్మవారిని తలుసుకుంటే చాలు ఏ పనైనా అవుతుంది అని ఒక పూర్తి నమ్మకంతో అమ్మవారిని బాగా కొలుసుకుంటూ అమ్మవారి దీవెనలు పొంది అమ్మవారి కుట కటాక్షంలో బాగా కొనసాగుతున్నారు. అదేవిధంగా అమ్మవారికి ఎటువంటి ఆదాయం లేదు. భక్తులు విరాళాలతో, భక్తులు కానుకలతోనే అమ్మవారి గుడిని అయ్యగారిని పెట్టి మరి అమ్మవారికి పూజ కార్యక్రమాలు నిర్వహించి అయ్యగారితో నిర్వహించి పూజలు నిర్వహించుకుంటూ ఆ అయ్యగారికి జీతభత్యాలతో భక్తుల సహకారంతోనే ఇక్కడ గుడి నిర్మాణం, అలాగే గుడి పూజ కార్యక్రమాలు కూడా భక్తులు విరాళాలతోనే పూజలు జరుపుకుంటూ ఈ రోజు వరకు కూడా అంతా కూడా ఊరు ఐక్యతతో పార్టీ ఏ పార్టీ అనేది లేకుండా రైతులందరూ కలిసికట్టుగా మరి ఈ యొక్క అమ్మవారి ఆరుగొలనుపేట గ్రామంలో మొత్తం కూడా కలిసికట్టుగా రైతులందరూ కూడా అన్ని కులాలు అన్ని మతాలు అనేది భేదం లేకుండా విరాళాలు ఇచ్చారు. అలాగే అందరూ కూడా ఐక్యతగా మన అమ్మవారి గుడి అంటే చాలా ప్రతిష్టాత్మకంగా నమ్మకం, పూర్తి నమ్మకంతో అమ్మవారిని కొలుచుకుంటున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల వచ్చే గ్రామాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా పూర్తి నమ్మకంతోనే వస్తున్నారు అమ్మవారిని. అలాగే దర్శనం ఇచ్చుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి కూడా కోరిన కోరికలన్నీ తీర్చుకుంటూ వస్తుంది. అదే నమ్మకంతో అందరూ కూడా ఇంకా పెరుగుతున్నారు తప్ప తగ్గట్లేదు. ఇంకా ప్రతి గ్రామం నుంచి కూడా అందరూ వస్తున్నారు. అదేవిధంగా మరి అమ్మవారిని ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు పుచ్చకాయల సత్యనారాయణ రెడ్డి, ఆరుగొలనుపేట గ్రామం. మన లక్ష్మమ్మ తల్లి, అంకమ్మ తల్లి మా చిన్నతనం నుండి మా తాతలు మా తండ్రుల దగ్గర నుండి మేము గ్యాప్ మెరిగిన తర్వాతనే అమ్మవారికి ఇక్కడ గుడి కట్టడం జరిగింది. అదివరకే పందిరి స్లాబ్ ఉండేది, మేము స్లాబ్ పోసినాం. మళ్ళీ అదే రకంగా ఎనభై మూడు నుండి అమ్మవారికి లింగాలపాడులో అమ్మవారికి అక్కడ లక్ష్మమ్మ తల్లి వెలిసి ఉన్నది. అక్కడికి వెళ్ళి మేము మా గ్రామస్తుల పెద్దలందరికీ అక్కడికి వెళ్ళి అక్కడ ఏ రకంగా జరుగుతుందో అదే రకంగా మళ్ళీ ఇక్కడ ఆరుగొలనుపేటలో కూడా మేము అప్పుడు ఎనభై మూడు నుండి అదే రకంగా వేరే మన పవర్ణం అండి, మన ఏరో ఏరో పౌర్ణమి గారు.
ఏరో
వేరే.
ఆ ఏరో పౌర్ణమికి అమ్మవారి తిరునాళ్ళ మే నెలలో మే మే నెలలో జరుగుతుందండి. ఆ మే నెలలో కూడా మూడు రోజులు కార్యక్రమం జరుగుతుంది. ఆ అమ్మవారి ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా చాట్రాయి మండలం కానీ, విస్సన్నపేట కానీ, కొండపర్వ ఈ ఏరియాలు మొత్తం కూడా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి అనుకుని వెళ్తే ఆ వాళ్ళకే కొంగు బంగారంగా ఆ తల్లి చూపుతుంది. అదే రకం మా గ్రామస్తులందరం కూడా మేము కలిసికట్టుగా నీ నాన్న తేడా లేకుండా, కుల మత భేదం లేకుండా మేము గ్రామం అందరం కూడా ఇక్కడ మేము కమిటీగా ఇప్పుడు మేము ఎనభై మూడు నుండి నేను ఇక్కడ కమిటీగా ఉంటున్నాం. మరి మేమందరం కూడా ఐక్యతగా నడుపుకుంటున్నాం. మరి పోయిన ఆగస్టు ఎనభై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదో తారీఖున మళ్ళీ కొత్తగా నిర్మాణం చేసుకుని అమ్మవారి గుడి కట్టి అన్నదాన కార్యక్రమం ప్రతి ఏటా కూడా అన్నం అకలండ కూటి బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరుపుతున్నాం. మరి ప్రోగ్రాంలు కూడా చేస్తున్నామండి. మా గ్రామంలో ఆ తల్లి కృప వల్ల ప్రతి ఒక్కరు గుడ్డు బిడ్డ పంట పైరు కూడా కాపలా ఆ తల్లి కాసద్దాం. మేము వెళ్ళి ఎవరం కూడా భూమిలోకి వెళ్ళాం. ప్రతి రైతు కూడా ఒక్కొక్క రైతు ఒక్కొక్క ఇంటికి ఒక ధాన్యం బస్తా, ఒక మొక్కజొన్నల బస్తా ఎవరో దోసిన వాళ్ళు తీసుకొచ్చి అమ్మవారికి అప్పచెబుతారు. ఆ తల్లే అందరికీ గ్రామానికి కాపలా కాస్తుంది. మరి మాకు గ్రామ దేవతగా మేమందరం కూడా పాటించుతూ మరి ఇంకా పిల్ల పిల్ల తలాను కూడా ఆ తల్లి మమ్మల్ని కాపాడుతుందని కోరుకుంటూ మేము ప్రతి సంవత్సరం కూడా ఇదే రకంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నామండి.
తీసిరండి, ఫోటోలు కానీ తీసిరండి. ఆ, తీసిరండి మరి బయటికి. పోయినాయి.